హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ నోరూరించే చికెన్ ఫ్రై. సెమీ గ్రేవీగా ఉంటుందండి ఈ కర్రీ. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో chicken పీస్ సాఫ్ట్గా అలాగే మంచి టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. నేను విత్ బోన్ తీసుకున్నాను, మీ చాయిస్, మీకు విత్ బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా రెండు టీ స్పూన్ల కారం తీసుకున్నాను. మీకు స్పైసీకి తగినట్లు కారం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె కూడా వేసుకోవాలి. బాగా బీట్ చేసిన పెరుగు ఒక కప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మనకి ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో మనం పెట్టుకున్న తర్వాత ముందుగా ఇక్కడ కొన్ని పౌడర్స్ కావాలి, అవి ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను అందులో వేయడానికి హాఫ్ కేజీకి ఒక సిక్స్ బాదం పప్పులు, అలాగే పన్నెండు పదిహేను వరకు జీడిపప్పు తీసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. అందులో మీరు మట్టి కడాయి అయినా తీసుకోవచ్చు, లేదంటే నాన్ స్టిక్ ఏదైనా తీసుకోవచ్చు, ఐరన్ కడాయి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కూడా కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, అలాగే చెక్క, లవంగ, యాలుక, స్టోన్ ఫ్లవర్ వీటన్నిటిని కొంచెం లైట్గా దంచుకుని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న chicken పీసెస్ని వేసుకోవాలి. మనకి పెరుగు అనేది చాలా చక్కగా ముక్క మెత్తగా అవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి పెరుగు కంపల్సరీ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి సెట్ చేసుకుని వేయించుకుంటూ ఉండాలి. ఇందులో నుంచి వాటర్ వస్తుంది, మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే మనకి ముక్క ఉడికిపోతుంది. ఎందుకంటే పెరుగు కూడా వేసాము కాబట్టి మనకి వాటర్ ఎంత వస్తే దాన్ని మొత్తం వాటర్ అంతా కూడా కుక్ అయిపోయే వరకు కూడా కుక్ చేసుకుని ఈ విధంగా ఆయిల్ ఫ్రీ అయ్యే వరకు కూడా చికెన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ లాంటిది లేదా కడాయి కానీ తీసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని మనకి ఉల్లిపాయ పచ్చివాసన అలాగే కొంచెం ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకుని ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్లో మనకి నూనె వస్తుంది కదండి, అది కూడా వేసేయాలి.
chicken మొత్తాన్ని వేసేసుకుని ముక్క మనం కరెక్ట్గా కుక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం బ్రేక్ అవ్వకుండా సైడ్ నుంచి కలుపుకుంటూ ఉండాలి చికెన్ని. ఎలా పడితే అలా కలిపేస్తే chicken మనకి ముక్క అనేది కట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఆల్రెడీ చాలా వరకు కుక్ అయిపోయింది కాబట్టి ఒక పది నిమిషాలు మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నట్లయితే ముక్క మరింత సాఫ్ట్గా అవుతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకుని ముందుగా పొడి చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ని వేసుకోవాలి. అలాగే గరం మసాలా ఒక టీ స్పూన్, chicken మసాలా కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని కొంచెమే వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి మనకి పౌడరు మసాలాలు అన్నీ బాగా పట్టేలాగా వేసుకుని ఒక్కసారి ఉప్పు కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ కర్రీ అంతా కూడా మనకి ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనం తయారు చేసే విధానం అంతా కూడా మనం మిక్స్ చేసుకున్న దానికి ఇంకా కలియబెట్టే దానివల్ల మనకి ముక్క అనేది కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, మనం స్పూన్తో అన్నా కూడా చాలా సాఫ్ట్గా ఎలా కుక్ అయిపోయిందో మనకు అర్థమవుతుంది. ఈ కర్రీ ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నాను. మీరు బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ముందుగానే ఫ్రై చేసుకున్న జీడిపప్పు కూడా వేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా ఈ కర్రీ. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది రైస్లో తినడానికి చాలా బాగుంటుంది. రసం, పప్పుచారు, పప్పు ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది రైస్లో తినడానికి కూడా అలాగే మనకి గ్రేవీ లాగా ఉంటుంది కాబట్టి సెమీ గ్రేవీ లాగా చక్కగా కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. బగారా రైస్తో కూడా తీసుకోవచ్చు. పిల్లలు కూడా పీసెస్ లాగానే తినేస్తారు. ఎక్కువ స్పైసీ కాకుండా మీడియం ఫ్లేవర్ తోటి చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Nikitha's Cooking House subscribe చేసుకోండి. Thank you.